జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం, సుస్వాగతం. బాగున్నారా? ఈరోజు తీసుకువచ్చిన పెళ్లి సంబంధం చాలా రేర్ అండి. మామూలుగా ఆడపిల్ల తల్లిదండ్రులు కూతురిపై ప్రేమతో ఇల్లరికం అల్లుడి కోసం వెతుక్కుంటూ ఉంటారు. అలా అమ్మా నాన్నల్ని వదిలి అత్తారింట్లోనే పర్మనెంట్గా ఉండిపోయే ఇల్లరికం అల్లుడు ఈ రోజుల్లో రేర్గా ఉంటున్నారు. కానీ ఇప్పుడు నేను తీసుకువచ్చిన మ్యాచ్ స్పెషల్ ఏంటంటే, పెళ్లి కొడుకు తరపున వాళ్లే ఇల్లరికం సంబంధం ఖచ్చితంగా కావాలని కోరుకుంటూ మా జ్యోతి మ్యాట్రిమోనీని ఆశ్రయించారు. ఆశ్చర్యపోతున్నారు కదా, అమ్మాయిలు భలే ఛాన్సులే మీకు అనుకుంటున్నారా? అయితే మీకు పూర్తిగా వివరాలు చెప్పే ముందు ఈ వీడియోని చూసిన తర్వాత షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకు ముందు చెప్పినట్లే జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలుగు రాష్ట్ర ప్రజల్లో వాళ్ళ కుటుంబాలలో అంత నమ్మకం ఉంది కాబట్టి మమ్మల్ని వాళ్ళ గుండెల్లో ఉంచుకున్నారు. సొంత కుటుంబంలాగా భావిస్తారు. అన్ని రకాల పెళ్లి సంబంధాలను మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుని బెస్ట్ రిజల్ట్ని పొందుతూ ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా వెంటనే మీరు కూడా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి, ఒకింటి వారైపోండి. ఇప్పుడు ప్రొఫైల్లోకి వచ్చేస్తే అబ్బాయి పేరు సారంగపాణి. వీరి తల్లిదండ్రులు ధనుంజయరావు, దేవకి. అయితే వీరు సారంగపాణికి గార్డియన్స్. సొంత తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోతే వీరే పెంచారు. ఆ ప్రమాదం కారణంగానే సారంగపాణికి కాలు కోల్పోయాడు. ప్రెసెంట్ ఆర్టిఫిషియల్ లెగ్తో గెటాన్ అవుతున్నాడు. ఆ కుటుంబానికి ఒక్కడే కొడుకు, కాలు కోల్పోవడం తప్ప ఇంకేం ప్రాబ్లం లేదు. ఈ గార్డియన్స్ కూడా అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ సొంతూరుకి వెళ్ళిపోదామని ఆలోచనలో ఉన్నారు. బంధువులు లేరు, పెళ్లి చేసుకుని అబ్బాయి ఒక్కడే వేరు కాపురం పెడితే ఇబ్బంది అవుతుందేమో అని ఇల్లరికం పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు గార్డియన్స్. అక్కడైతే గనక కుటుంబ వాతావరణంతో సంతోషంగా ఉంటాడని వీళ్ళ ఆలోచన. సినిమాని తలపించే సారంగపాణి మ్యారేజ్ ప్రొఫైల్ గురించి తెలుసుకున్నారు కదా. ఇంతకీ సారంగపాణి పర్సనల్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే అతను సారంగపాణి యొక్క వయసు 29 సంవత్సరాలు. విజయవాడ దగ్గర గన్నవరం వాడి సొంతూరు. 10th వరకు చదివి ఆపేశాడు. 10 కోట్ల దాకా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒక్కడే కాబట్టి అంతా అతనికే చెందుతుంది. అంత అందగాడు కాకపోయినా భార్య అనే బంధం ఒకటి చాలదు. తన భార్య బాగోగులు మంచి చెడ్డలు చూసుకోవడం పైనే ఆసక్తి, ఆస్తిలో హక్కు ఆధారపడి ఉంటుందని అంటున్నారు గార్డియన్స్. చెప్పడం మర్చిపోయాను, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి SCS. Caste పట్టింపు లేదు. ఈ మ్యారేజ్ ప్రొఫైల్ పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.